రాయచోటి జిల్లా కేంద్రం మారుస్తున్నారంటూ వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా రాయచోటి జిల్లా కేంద్రంగానే ఉంటుందని తేల్చి చెప్పారు. మంత్రి పదవి కోసం జిల్లా కేంద్రం మార్చేందుకు తాను తలూపానంటూ వైసీపీ తనపై దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. రాయచోటి నియోజకవర్గం, మండల, బూత్, గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ సభలో మంత్రి మండిపల్లి పాల్గొన్నారు. కష్టపడిన ప్రతి కార్యకర్తకు స్థానిక ఎన్నికల్లో న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. కార్యకర్తలు వర్గ విభేదాలు పక్కన పెట్టి పార్టీ పటిష్టతకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జిల్లా హెడ్ క్వార్టర్ చేసినాం చేసినాం అంటాను. ఏం చేసావు జిల్లా హెడ్ క్వార్టర్ అంటే? బిడ్డ పుడతానంటే వానికి మంచి పేరు పెడితే సరిపోతుందా? వానికి పాల పీక కొనిచ్చేది లేదు, గుడ్డలు లేవు, చెడ్డీ లేదు, ఏమీ లేదు. జిల్లా చేసినా జిల్లా చేసినా అంటావు. ఏంది నువ్వు జిల్లా చేసింది? ఉండే 6 నియోజకవర్గాలకు మధ్యలో ఉంది కాబట్టి జిల్లా చేసినావు. జిల్లా అయింది, అది గాలికి ఏ గాలికో వచ్చి అయిపోయింది. ఈ రోజు మళ్ళా మైక్ ఎత్తుకొని చెంచాల దగ్గర సోషల్ మీడియాలో పెట్టేది మంత్రి పదవి కోసం అమ్ముకుంటాడంట జిల్లాను. కొనేవాడెవడు? ఎవడు కొనేవాడెవడు? నేను నా వల్ల ఈ జిల్లా పోతుంది అనుకుంటే ఇప్పుడే రాజీనామా చేస్తా. గత 40 రోజుల నుంచి నేను నా ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంత కష్టపడినానో 20 సంవత్సరాలు ఈ జిల్లా నిలపాలని నేను చేయని మెసేజ్ లేదు. కావాలంటే నేను పెడతా వాళ్ళకు లోపల ఏమంటే ఎట్లా చెడగొట్టేస్తే ఈ నింద నా మీద వేయాలా, తెలుగుదేశం పార్టీ మీద వేయాలా, మళ్ళా మా కంచుకోట మా తాత ఆస్తి అని చెప్పుకునేది మాకు ఉండాలని చెప్పుకుంటాడు. దాని గురించి ఆయన ఆలోచించాల్సిన అవసరం లే. దగ్గరలోనే క్యాబినెట్ లో పెడుతున్నారు. ఎక్కడ పోదు, రాయచోటి జిల్లాలో ఉంటుంది. మన ప్రాంతంలో అన్ని వస్తాయి. రెండో బస్ స్టాండ్ వస్తాయి, స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తాయి, ఎక్కడికి పోదు, అన్ని చేస్తాం.